అమ్మ, పంచతంత్ర కథల్లో మీరు ఎన్నో కథలు తెలియజేశారు. ఒక్కటి కాదు, ఎక్కువగా చూసుకుంటే మనం స్నేహం గురించి ఎక్కువ కథలు వింటూ వచ్చాం. మన చుట్టూనే మనకి మంచి స్నేహితులు ఉంటారు. అంటే నిజమైన స్నేహం అని అనుకోవాలి దాన్ని. అలాంటి కథ ఏదైనా చెప్తారా నాకు?
నిజమైన స్నేహితులు కదా!
ఆ! అవును.
నిజమైన స్నేహితులంటే మనకి ఇప్పుడు పరిచయం చాలా మంది ఉంటుంది.
హ్మ్.
ప్రతి పరిచయము ఫ్రెండ్ అవ్వడు.
అవును.
ప్రతి పరిచయస్తుడు స్నేహితుడు అవ్వడు.
హ్మ్.
ఇప్పుడు చాలా మందికి చాలా క్లోజ్‌గా ఉంటారు.
హ్మ్.
భోజనానికి పిలిస్తే వస్తారు. పార్టీకెళ్దామంటే వస్తారు. సినిమాకెళ్దామంటే వస్తారు. కానీ అవసరానికొచ్చేవాళ్ళు. వాడు సరైన స్నేహితుడు.
హ్మ్.
నువ్వు ఏదైనా విజయం సాధించినప్పుడు స్నేహితులు చాలా మంది వస్తారు పొగడటానికి.
హ్మ్. అవును.
కాదు, నువ్వు అపజయం చేసినప్పుడు, అపజయం పాలైనప్పుడు, నువ్వేదైనా ఓడిపోయినప్పుడు, నువ్వేదైనా నష్టపోయినప్పుడు, అంటే సపోజ్ సడెన్‌గా ఒక పెద్ద చాలా డబ్బు గలవాడు ఏదో ఒక డిసాస్టర్‌లో మునిగిపోయాడు, అప్పుల పాలైపోయాడు అనుకుందాం.
అవును. రైట్. హ్మ్. అవును.
అప్పుడు ఎంతమంది ఎనకాలుంటారు?
రైట్.
కదా!
హ్మ్.
ఇప్పుడు అది అంటారు చూడు, బెల్లం చుట్టూ చీమలు చాలా చేరతాయి.
అవును.
ఈగలు, చీమలు ఏదైనా అనుకుందాం.
అవును. <chuckles> అవును.
అది తీసి శుభ్రం చేసేస్తే ఏవి రావు.
అవును.
ఈ మనిషి యొక్క స్తోమత కూడా అట్లాంటిదే.
హ్మ్.
అతని స్నేహితులు చుట్టూతా ఉన్నవాళ్ళు గూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
<clears throat>
అంటే ఒక డబ్బున్న మనిషికి చుట్టూ ఉండే స్నేహితులు అనుకోవచ్చా?
హ్మ్. ఆ! డబ్బున్న మనుషులకి స్నేహితులనుకోవచ్చు. అంటే రకరకాలుగా చెప్తున్నా నేను.
హ్మ్. హ్మ్.
రకరకాలుగా చెప్తున్నా. అలాగే ఇంకొకటి, మనం జనరల్‌గా ఏమనుకుంటామంటే ప్రతి మనిషికి అదొక చిన్న వయసు నుంచి కూడా ఒక ఇదుంటుంది. నేను పిల్లలు అబ్జర్వ్ చేస్తాను. ఆహ్, ఆహ్, మంచిగా కనిపించిన వాళ్ళు, నీట్‌గా కనిపించిన వాళ్ళు మా ఫ్రెండ్ అని చెప్పేసుకుంటూ ఉంటారు వాళ్ళు.
రైట్. కరెక్ట్.
అది వాళ్ళకి నచ్చుతుంది.
అవును.
చాలా తక్కువగా బాగా చిన్న పిల్లలప్పుడే అమాయకంగా వాళ్ళు ఎవరితో అయినా ఫ్రెండ్‌షిప్ చేయడానికి ఇష్టపడతారు.
అవును.
వాళ్ళు ఇంకా వాళ్ళ రంగు, రూపు, వాళ్ళ బట్టలు గాని, వాళ్ళు ఎలా ఎలా ఉన్నారని ఏం పట్టించుకోరు.
హ్మ్. హ్మ్.
ఆ అమాయకత్వం దాటి కొంచెం పెద్దవాళ్ళవుతారు గదా!
అవును.
ఆ పెద్దవాళ్ళయినప్పుడు వెంటనే వాళ్ళు ఒక స్టేటస్ సింబల్ వచ్చేస్తుంది వాళ్ళకి తెలియకుండా.
హ్మ్.
సో, ఎవరికి వాళ్ళు ఏ స్టేటస్‌లో ఉన్నవాళ్ళు ఆ స్టేటస్ వాళ్ళతోనే స్నేహం చేస్తుంటారు. కాకపోతే ఈ ఈ స్టెప్ బై స్టెప్ వీళ్ళు ఎంచుకునే స్నేహంలో ఎంతమంది నిజంగా వీళ్ళకి నిజమైన స్నేహితులు అన్నది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మన కథలో అలాంటిదే ఒక అంశం అన్నమాట.
హ్మ్.
<clears throat> ఒక గుడి ఒక ఊళ్ళో పాడుపడిపోయింది.
హ్మ్.
పాడుపడిపోయిన గుడిలో జనరల్‌గా ఎక్కువగా పావురాలు, ఎలకలు ఉంటాయి కదా!
హ్మ్. హ్మ్.
ఎక్కువ నిలవుంటాయి. అయితే అవి బాగా తిరుగుతూ ఉంటాయి. అవి అక్కడే స్థావరం ఉండిపోయినాయి.
హ్మ్.
ఆహ్, ఏనుగులు ఏనుగు ఎంతుంటుంది? ఎలక ఎంతుంటుంది చూడు.
రైట్.
ఏనుగు ఎంత ఆకారం కదా!
అవును.
అది బాగా బలంగా ఉంటుంది.
అవును.
మరి ఎలక అనేసరికి చాలా చిన్నది.
చిన్నది. అవును. దాని ఇంచుమించు దాని కాలు వేళ్ళు అలా అంతే ఉంటుంది కదా! ఎలకంటే ఏనుగు పాదం అంత కూడా ఉండదు.
<clears throat> అసలు <laughs> ఏనుగు పాదం అంతా కూడా వెడల్పు ఉండదు ఎలకలు.
ఆ! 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 ఎలకలు. ఆ!
అయితే ఏనుగని ఏమనుకుంటుందంటే ఏనుగుకి శరీర ఆకృతికి ఒక పొగరనమాట అక్కడ.
హ్మ్. హ్మ్.
ఏంటంటే ఎలకలంటే పెద్ద పట్టించుకోరు.
హ్మ్.
పైగా ఎలకలు ఎక్కువ తిరుగుతున్నాయనుకో ఆటోమేటిక్‌గా నడిచేటప్పుడు పాపం కాళ్ళ కింద పడి చచ్చిపోతున్నాయి అవి.
ఆ! రైట్.
కదా!
హ్మ్.
చచ్చిపోతుంటే ఎలకలకి బాధేస్తుంది. అయ్యో! ఎన్ని అవి తప్పించుకొని కూడా పోలేవు.
అవును.
తప్పించుకున్నప్పుడు ఎటు ఎటు వెళ్తున్నాయో తెలీదు. ఎందుకంటే అవి నాలుగు కాళ్ళతోటి ఒక్కొక్క స్టెప్ వేసేటప్పుడు గజం గజంలో ఎన్నో నలిగిపోతున్నాయి. ఎంత తప్పించుకోవాలన్నా ఏదో ఒక రకంగా అవి డ్యామేజ్ అయిపోతున్నాయి.
అవును. హ్మ్.
సో, అక్కడ ఎలకలు బాధపడతాయన్నమాట. అయ్యో! ఏంటిది? ఏం చేయాలి? మనల్ని మనం ఎలా కాపాడుకోవాలి? ఆ పర్టిక్యులర్‌గా ఆ ఏరియాలో నడవద్దు అంటే ఏనుగుకి కోపం వస్తుంది. హై! నేను ఇంత ఇది ఉంది నాకు. మీరేంటి ఇంతింతున్నారు? మీరు నాకు చెప్పేది ఏంటని కొంచెం పొగరుగా ఉంటుంది.
హ్మ్.
అవి బతిమాలుతాయి. ఒక ఒక వాళ్ళ దీంట్లో ఒక ముసలి మూషికం, ఒక ముసలి ఎలుకని వాళ్ళు అవన్నీ కలిసి సంప్రదిస్తాయన్నమాట. ఏం చేయాలి? ఇలా అయిపోతుంది మన పరిస్థితి. పిల్లలందరూ చిన్న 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 ఎలక పిల్లలు ఊరికే సురుసురు తిరుగుతూనే ఉంటాయి కదా!
తిరుగుతూనే ఉంటాయి.
అవి చచ్చిపోతున్నాయి పాపం, ఎలా కాపాడుకోవాలి మన జాతిని, ఇంకా ఇలా చచ్చిపోతూ ఉంటే అంతరించిపోతుందేమో అని ఒక భయం కూడా పట్టుకుంటుంది వాటికి.
అవును. ఆ! మన జాతంతా. హ్మ్. హ్మ్. హ్మ్.
చూడు, ఇక్కడ ఒక విచక్షణ జ్ఞానం మనం చెప్పుకోవాలి.
ఆ! హ్మ్.
ఏదో ఒక అపాయంలో చిక్కుకొని జాతి నశించిపోతుందన్న బాధ కూడా వాటికుంది.
రైట్. చిన్న ఎలకకి ఎంత పెద్ద బుద్ధి.
హ్మ్.
అంతే కదా!
<clears throat> ఒక ప్రాణి, భూమి మీద ఒక ప్రాణి.
అవును.
మరి అదే ఆలోచన, అదే విచక్షణ మనుషులకు కూడా ఉండాలి కదా!
కదా! అవును.
ఇప్పుడు మనుషులు అపాయంలో పడిపోతున్నారా? నాశనం అయిపోతున్నారా? అంతరించిపోతారా? అన్నది ఒక చాలా ఇంపార్టెంట్ ఇక్కడ.
కదా! అవునమ్మా.
అయితే ఇది నిజంగా ఈ మనుషులు ఆలోచించాల్సిన విషయం.
అవును.
ఈ ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో.
హ్మ్.
అయితే అక్కడ అదేమంటుంది, సరే నేను మాట్లాడతాను. మీరు టెన్షన్ పడకండి. ఒక ఉపాయం ఆలోచించాను అంటుంది. ఏనుగొచ్చినప్పుడు ఏనుగుని చెప్తుందనమాట. గజరాజా, నువ్వు చాలా బలవంతుడివి, గొప్పవాడివి కాదనట్లేదు.
హ్మ్.
మమ్మల్ని ఈ దారిలో అంటే ఈ ఏ ఏ గుడి చుట్టూతా తిరక్కు దయచేసి. ఇంకొక కొంచెం పక్కకి నడు.
హ్మ్.
ఎందుకంటే ఇక్కడ మా చిన్న చిన్న పిల్లలు అవన్నీ నలిగిపోతున్నాయని బతిమాలుతుంది.
హ్మ్.
నువ్వు తప్పకుండా నీవు ఎటువంటి అపాయంలో ఉన్నా మేము మిమ్మల్ని కాపాడతామని.
హ్మ్.
కొంచెం అవహేళనగా చూస్తుంది.
హ్మ్.
నేనంతున్నాను, నాకేం అపాయం వస్తుంది అని, మీ ఎలకలు ఎంతున్నాయి, మీరు నన్ను కాపాడటం ఏంటి అన్న దీంట్లో ఉంటుందన్నమాట.
<laughs> ఆ! కాదు చెప్పటం ఏంటి? అహంకారం. హ్మ్.
అహంకారం కదా అది.
అంతే. ఆ!
అనేసరికి అదే చెప్పాను నేను. ఆకారం,
అవును. ఆ!
ఆకారం, అవతారం 2 గూడా.
అంతే. రైట్.
ఆకారం, అవతారం 2 కూడా ఇంపార్టెంట్ చూసుకుంటారు ఫ్రెండ్‌షిప్ చేసేటప్పుడు మనుషులు.
అవతారం. ఆ! హ్మ్. ఫ్రెండ్‌షిప్ చేసేటప్పుడు. అవును. హ్మ్.
అదే దీంట్లోనే ఆలోచించింది.
హ్మ్.
ఇక్కడ ఏం లేదు, జంతువులతో చెప్పించింది మనుషుల బుద్ధులే.
అంతే కదా!
జంతువుల ద్వారా ఇది చెప్పిన నీతేంటంటే మనిషి యొక్క బుద్ధినే అట్లా చెప్పించారు.
అంతే.
అయ్యేసరికి ఆహా! ఇది చూద్దాంలే అనుకుని సర్లే పాపం కొంచెం కనికరిస్తుంది ఏనుగులు అని అది కూడా మిగిలిన ఏనుగులు వీటికి చెప్పి కొంచెం ఓ గజం దూరం నుంచి నడుద్దామని ఆ గజాలన్నీ తప్పకుండా తిరుగుతూ ఉంటాయి.
ఆ! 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 ఆ!
కొన్నాళ్ళకి తెలియకుండానే ఒక వలలో పడిపోతుంది.
ఓహో! ఆ!
ఏనుగు వలలో పడిపోతుంది. ఇప్పుడు చుట్టుపక్కల రాజులు అవి వాళ్ళు తీసుకెళ్ళి రాజ్యాలున్నాయనుకో, రాజులకి ఏనుగు బలం కూడా ఉండాలి కదా!
అవును. అవును. హ్మ్.
తీసుకెళ్ళిపోతారు. అడవిలో ఫ్రీగా తిరిగే ఏనుగులు వేరు. ఇప్పుడు సర్కస్ వాళ్ళు తీసుకెళ్ళిపోతారు.
రైట్. కరెక్ట్. అవును.
ఆ! రకరకాలుగా తీసుకెళ్తారు గదా!
అవును. అవును.
<clears throat> ఆ ట్రాప్‌లో పడిపోతుంది ఏనుగు.
హ్మ్.
అప్పుడది అరుస్తుంది.
హ్మ్.
అదే. ఆ!
ఇలా నేను ఇరుక్కుపోయాను. మీరు మరి కాపాడుతానన్నావు కదా! ఏం చేస్తావు అంటే హెల్ప్‌లెస్‌గా ఉంది. నిస్సహాయమైన పరిస్థితిలో ఉంది కదా!
హ్మ్.
అంటుంది. అప్పుడు ఆ! తప్పకుండా చేస్తామనేసి గబగబా ఒక గుంపు ఎలకలొచ్చేసి చుట్టూతా ఉన్న వలని మొత్తం కొరుకుతాయి.
కొరికేస్తాయి. హ్మ్.
కొరికేసి ఇంత చిన్న చిన్న ఎలకలు చక్కగా కొరికి ఆ మొత్తం ఏనుగుని కాపాడతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, ఏనుగు అనుకుంటుంది, అబ్బా! ఇన్నాళ్ళు నేను అపార్థం చేసుకున్నాను.
హ్మ్.
నేను ఇంత శరీరాకృతి, ఈ బుల్లి బుల్లి ఎలకలు నన్నేం చేస్తాయి అనుకున్నాను. కానీ నిజమైన స్నేహానికి వయస్సు, ఆకారం, అవతారం ఈ 3 ఎక్కడ అడ్డు రావు.
హ్మ్.
సహాయం చేయాలనే మనసు ఒకటి చాలు.
రైట్. కరెక్ట్.
కాబట్టి ఫ్రెండ్‌షిప్ చేసేటప్పుడు ఒక గొప్పవాడికి ఒక స్లమ్ ఏరియా వాడు కూడా హెల్ప్ చేయొచ్చు.
కరెక్ట్ అమ్మా. అవును. ఎవరికి ఎప్పుడు ఏ అవసరం వస్తుందో తెలీదు.
తెలీదు.
ఆ!
ఎక్కడి నుంచి ఎవరు ఎలాగైనా కాపాడొచ్చు. ఏ రకంగానైనా కాపాడగలిగే పరిస్థితుల్లో వాళ్ళుంటారు.
ఆ! అవును.
కాబట్టి ఎప్పుడు కూడా ఎవరిని చులకనగా చూడకూడదు.
అవునమ్మా. కరెక్ట్.
మేమే గొప్పవాళ్ళం.
అవును.
నేనే బలవంతుణ్ణి.
హ్మ్.
నాకన్నా తెలివైన వాడు ఎవరు లేరు అన్న ఒక అహంకారం మనుషులకి పనికిరాదు.
అవును. హ్మ్. అంతే కదా!
అది దీనికి నిదర్శనం అన్నమాట ఈ కథ.
నిదర్శనం అంతే కదా! చిన్న ఎలక అంటే పెద్ద ఏనుగుని అన్న అహంకారం ఉన్న ఏనుగే చిన్న ఎలక సాయం వల్ల అది చిన్నదా పెద్దదా అని చూసుకుంటే దాన్ని ఎంత చిన్న చూపు చూసింది.
హ్మ్. అవును.
రైట్.
మరి మనకి కూడా చూడు, వినాయకుడు ఏనుగు మొహం ఉన్న వినాయకుడికి వాహనం బుల్లి ఎలకే కదా!
అవును. బుల్లి ఎలకే కదా! అంతే రైట్.
మరి దేశమంతా చుడుతున్నాడు, తిరుగుతున్నాడు.
<laughs> అంటే నిజంగా ఇందులో ఒకటమ్మా, అందుకే దేవుడే మనకు ఒక ఉదాహరణ చెప్పాడు.
మనం కూడా ఎలక పెట్టకుండా.
నేను అంతటి దేవుడినైయుండి చిన్న ఎలకని వాహనంగా తీసుకున్నాను అంటే అహంకారం ఉండకూడదు మనిషికి అని.
హ్మ్. యెస్. ఉండకూడదు అనే ప్రతి మనిషికి.
ఆ!
అందువల్ల మనం స్తోమత, స్థాయి, ఆకారం, అవతారం ఈ ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఫ్రెండ్‌షిప్‌కి ఇవేవి మనం ఎంచి చేసుకోకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫ్రెండ్స్ అందంగా ఉండొచ్చు. ఫ్రెండ్స్ డబ్బు గల వాళ్ళు అయ్యుండొచ్చు.
అవును.
సహాయం చేయటానికి రావచ్చు, రాకపోవచ్చు.
ఏదైనా ఫైనల్‌గా మనకొక మంచి స్నేహం అనేది ప్రతి మనిషికి కావాలి.
హ్మ్. చాలా ఇంపార్టెంట్. ఆపదలో ఆదుకునే స్నేహం.
హ్మ్.
పడిపోయినప్పుడు భయపడకు అని చేయి పట్టుకుని పైకి లేపే స్నేహం. ఇది చాలా ఇంపార్టెంట్ ప్రతి మనిషికి కూడా.
ఆ! ఇలాంటివి ఎన్నో సినిమాల్లో కూడా కథలు కథలుగా అంటే వింటూ వచ్చాము. ఎంతో ఫ్రెండ్‌షిప్ గురించి ముఖ్యంగా చూసుకుంటే ఇలాంటి కథలు కూడా మనకి అలాంటిదే గుర్తు చేస్తూ ఉంటాయి ఫైనల్‌గా. రైట్ అమ్మా.
అవును.
చాలా అంటే ఇలాంటి కథలు అంటే స్నేహం గురించి ముఖ్యంగా తెలుసుకోవాల్సిన టైం. పిల్లలైనా, పెద్దవాళ్ళైనా మన చుట్టూ ఉండే ఎలాంటి స్నేహం చేయాలి, ఎలాంటి వాళ్ళతో స్నేహం చేయాలి, చాలా చక్కగా చెప్పారమ్మా. ధన్యవాదాలు మీకు.
ధన్యవాదాలు.